Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు ఉమ్మడి జిల్లాలోని నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో దారుణం చోటు చేసుకుంది. వీరాపురం గ్రామానికి చెందిన బాధితుడు శ్రీనివాస ఆచారి తలపై బలమైన ఆయుధాలతో దాడి, మెదడులో తీవ్రమైన గాయం, మెడ ఎముక విరిగిపోవడంతో చేతులెత్తేసిన డాక్టర్లు. అనంతరం బాధితుడు శ్రీనివాస్ ఆచారి స్టేషన్ పిలో ఫిర్యాదు చేసిన సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ జయశేఖర్ గౌడ్ న్యాయం చేయడం లేదంటూ బాధితుడి కుటుంబీకులు ఆరోపిస్తున్నారు. జరిగిన సంఘటనపై కేసు నమోదు చేయని కొత్తపల్లి మండలం సబ్ ఇన్స్పెక్టర్, దాడి చేసిన వారే ఫిర్యాదు ఇవ్వడంతో కేసు నమోదు చేసిన ఎస్ఐ జయశేఖర్ గౌడ్ విధుల పట్ల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుందన్నారు. అదేవిధంగా శాంతిభద్రతలు కాపాడడంలో విఫలమైన కొత్తపల్లి పోలీసుల తీరు మొత్తం పోలీస్ వ్యవస్థకే చెడ్డపేరు తెచ్చేలా కొత్తపల్లి పోలీసుల తీరు ఉందని, బాధితుడు శ్రీనివాస ఆచారి బ్రతికే ఛాన్స్ తక్కువగా ఉందని అంటున్న వైద్యులు. వెనువెంటనే కొత్తపల్లి సబ్ ఇన్స్పెక్టర్, డీఎస్పీలపై నిర్లక్ష్యం, విధులపై చర్యలను తీసుకోవాలని ఉన్నతాధికారి డీఐజీ గారికి ఫిర్యాదు చేసిన బీసీ కుల సంఘ నాయకులు మరియు బాధితులు.
కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఒక కార్యక్రమంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి వస్తే బాధితులు మమ్మల్ని అప్రోచ్ అయితే మేము డిఎస్పి గారిని కలవడానికి ఫోన్ ద్వారా సంప్రదిస్తే ఆయన పరుషుగా ఫోన్ కాల్ కట్ చేయడం జరుగుతుంది. చివరికి డిఐజీ గారిని స్పందిస్తే డిఐజీ గారు ఇమ్మీడియట్గా అక్కడ జరిగినటువంటి సంఘటనని, ఆ రిపోర్ట్ని మీరు వాట్సాప్ ద్వారా తెలియజేయండి, ఆ సంబంధిత అధికారులకు నేను అక్కడ జరిగినటువంటి విషయాలపైన ఆరా తీసి బాధితులకు న్యాయం చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి ఫోన్లో సంప్రదించాను. అంటే ఒక జిల్లా అధికారికి ఉన్నటువంటి స్పృహ ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్కి కానీ ఒక డిఎస్పీకి కానీ లేకపోవడం, వారు ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారా? ప్రజలు ఏ కులమన్నా కానీ దాడి చే ఇది రాష్ట్రంలో పాలన పారదర్శకంగా ఉందని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మహిళా హోంమంత్రిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో దాడి జరిగి చావు బతుకుల మీద ఉన్నటువంటి వ్యక్తిని కేసు నమోదు చేయడానికి, ఎఫ్ఐఆర్ చేయడానికి కూడా పోలీసులు స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి స్టేషన్లు నిర్వహిస్తున్నారంటే ఇంకా సామాన్య ప్రజలకి రక్షణ ఎక్కడుందో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలని చెప్పి ఈరోజు ఆ బాధితుల పక్షాన్ని నుంచి మేము ముఖ్యమంత్రి గారికి కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. బాధితులకు న్యాయం చేసి ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వమే తీసుకోవాలని, లేకపోతే ఆ దాడి చేసినటువంటి వ్యక్తులు ఏ విధంగా కారణమైనారో ఈ బాధ ఈ సంఘటనలో పోలీస్ అధికారులను కూడా బాధ్యులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తాం.